Welcome to K D P Prasad guys. రోజు video ఏంటంటే మాత్రం Varahi అమ్మ మా Navaratrulu అయితే మాత్రం స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఆరో తారీఖు నుంచి అయితే మాత్రం ఎలా అయితే చేయాలనుకుంటే మాత్రం నేనైతే చెప్తున్నాను. ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అయితే ఈ Navaratrulu అయితే జరుగుతాయి అనమాట. పదిహేనో తారీఖు వరకు అయితే మాత్రం దీక్షకైతే మాత్రం మనం అయితే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఏం చేయాలనుకుంటే మాత్రం నాన్ వెజ్ తినకూడదు అనమాట. ఇంకా అదే నాన్ వెజ్ అయితే తినకూడదు ఎన్వి అయితే మాత్రం. తర్వాత అయితే మాత్రం మనమైతే వీలైనంత వరకు కింద మాత్రమే పడుకోవాలి, నేల మీద అయితే మాత్రం. ఇంకా ఎవరితో కూడా చాడీలు చెప్పడం కానీ ఇంకొకరి గురించి అయితే మాత్రం తప్పుగా మాట్లాడడం కానీ చేయకూడదు అనమాట. అబద్ధాలు ఆడడం కానీ చేయకూడదు. ఇంకో మనకు చాలా అయితే పవిత్రంగా అయితే మాత్రం పూజ అయితే చేయాల్సి వచ్చి వచ్చింది అనమాట. పూజ అనేది కంపల్సరీ అయితే చేయాలి. ప్రతిరోజు ధూప ధూప నైవేద్యాలతో మాత్రం పూజ అయితే చేయాల్సిన పని అయితే ఉండిద్ది అనమాట. ఇంకా అమ్మవారికి అయితే మాత్రం వీలైనంత వరకు కోరికలు అయితే కోరమాకండి. వీలైనంత వరకు కోరికలు కోరకుండా ఉంటే అమ్మవారి కానీ మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో అవి మాత్రం తీర్చడానికి అయితే అమ్మవారు అయితే ప్రయత్నిస్తారు వీలైనంత వరకు. ఎందుకంటే మన కోరికలు కోరినంత వరకు అయితే మనకి ఏదో అహంకారం అయితే ఉండిద్ది అనమాట. కోరికలు కోరకుండా ఉంటే మాత్రం పవిత్రంగా అయితే మాత్రం మీరైతే పూజ అయితే చేయగలుగుతారు. ఆ రకంగా అయితే మాత్రం మనకైతే మాత్రం మనం ఒంట్లో ఏదైతే అనుకుంటామో అదైతే మనం తీర్చేది కంపల్సరీ అమ్మవారు అయితే తీరుస్తారు. Varahi అమ్మవారి Navaratrulu అయితే మాత్రం చాలా అయితే చాలా అయితే పవిత్రంగా అయితే ఉంటాయి అన్నమాట. మనం ఆరో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు అయితే కంపల్సరీ అయితే చెయ్యండి. ఇక చెయ్యకపోయిన వాళ్ళైనా కూడా నాన్ వెజ్ అయితే తినమాకండి. ఇక చాలా దీక్షకైతే మాత్రం ఉండాలన్నమాట. ఒకరితో మాత్రం మనం అయితే మాత్రం ఎక్కువగా మాట్లాడకూడదు. మాట్లాడినా కూడా చాడీలు అయితే చెప్పకుండా ఉండాలన్నమాట. ఇదైతే Navaratrulu అనమాట. పూజ సంబంధించిన video అయితే మాత్రం తర్వాత చెప్తాను. ఇక దీని గురించి హిస్టరీ కావాలనుకున్న వాళ్ళైతే మాత్రం కామెంట్స్ లో కామెంట్ అయితే చేయండి. నేనైతే కంపల్సరీ ఈ అమ్మవారి యొక్క హిస్టరీ అయితే మాత్రం నేనైతే చెప్పబోతాను అనమాట. ఓకే గాయ్స్, ఈ video ఇక్కడ ఎండింగ్ చేస్తాను. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆన్లో పెట్టుకుని నెక్స్ట్ video కలుద్దాం. Okay, bye.
We're shaking up the ground. 'Cause there ain't no stopping us. Say there ain't no stopping us. No, there ain't no stopping us. There ain't no stopping us.